పెద్ద యూషేప్ చేద్దాం.
జై భీమ్! జై భీమ్!
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్! జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! Ambedkar, Ambedkar!
Great son of India!
Ambedkar, Ambedkar!
Great son of India!
Ambedkar, Ambedkar!
Great son of India!
Ambedkar, Ambedkar!
Ambedkar ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! జై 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 భీమ్!
జై భీమ్! జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్! జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్! జై
దళితుల ఐక్యత! దళితుల ఐక్యత!
భారత రాజ్యాంగం! దళితుల ఐక్యత! జై భీమ్!
ఒక పాట, పాట అయినాక
रे जय भीम, चलो रे जय भीम, उन शहीदों को जय भीम बोलो, बोलो रे, बोलो रे, उन वीरों को जय भीम बोलो, बोलो रे, बोलो रे, बोलो, बोलो रे जय भीम, चलो रे जय भीम,
बोलो రే జై భీమ్, చలో రే జై భీమ్.
దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కల గురువంగో.
ముందుగా మిము దలచి పాటలు పాడేము, ఈ చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువంగో.
అంబేద్కర్ ఆలోచన విధానం కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకుల పేదల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకుల పేదల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గారి జయంతి సందర్భంగా మరి ఏర్పాటు చేస్తున్నటువంటి జయంత్యోత్సవ కమిటీ ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేసుకుంటూ ఈ మహనీయుని కార్యక్రమానికి జగిత్యాల పట్టణ, పుర ప్రాంత, రూరల్ మరియు జిల్లా ప్రజలందరినీ, దళిత, బహుజన మేధావులు మరియు ప్రజలందరినీ, అన్ని వర్గాల ప్రజలను ఆహ్వానిస్తూ ఆ మహనీయుని యొక్క దేశభక్తుడు, జాతి నేత, ఒక భారత రాజ్యాంగం రచించి ఈ దేశానికి దిక్కు చూసినటువంటి వ్యక్తి యొక్క మహనీయుని ఉత్సవానికి అందరూ రావాలని కోరుకుంటూ మరి
34వ జయంతి ప్రపంచ మేధావి సంఘ సంస్కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కరపత్రాన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఈ రోజు నుండి ఆయా గ్రామాల్లో ఉన్న, ఆయా మండలాల్లో ఉన్న పట్టణ వాసులైన ప్రతి ఒక్కరు కూడా జగిత్యాల జిల్లా కేంద్రంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చౌరస్తా వద్దకు ఆయా ఊర్ల నుండి పెద్ద ఎత్తున తరలి రావాలని యూత్ అందరూ కూడా మనం ఈరోజు మీరు లేకుంటే మేమేమైపోదుమో అని ఆ పాటలు పాడుకునే విధంగా మీరు లేకుంటే మేమేమైపోదుమో అన్నట్టుగా నిజంగా జగిత్యాల జిల్లాలో జరగబోయే జగన్ జయంతి కార్యక్రమాన్ని తండోపతండాలుగా తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేధావులకు, విద్యావంతులకు, కళాకారులకు, ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనవి చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
భీమ్రావ్ అంబేద్కర్ జయంతి వేడుకల భాగంగా ఈరోజు ఆర్డీఓ అందరూ పాల్గొని తండోలు తండోలుగా కానీ అన్ని వర్గాలు కూడా ఈ 134వ జయంతిలో పాల్గొని అంబేద్కర్ జయంతి వేడుకలు అందరూ విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
ఏదైతే సమస్త కులాలన్నీ కూడా మరి జగిత్యాల కేంద్రంగా మన ఏదైతే తహసీల్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం దగ్గర చాలా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్వహించనున్న జయంతోత్సవాలకు మరి పెద్దలు విప్పు గారు, కలెక్టర్ గారు మరియు మీ స్థానిక ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీ గారు అందరూ కూడా అతిథులుగా మరి విచ్చేస్తున్నారు. ఈరోజు దళిత మన బాబాసాహెబ్ పుట్టినరోజు సందర్భంగా పిటిషన్లు ఇచ్చుకోవచ్చు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతిని అంగరంగ వైభవంగా జరగాలని చెప్పి జిల్లా ఎస్సీ అభివృద్ధి సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చేస్తూ దళిత సంఘాల మరియు ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా జిల్లాలో ఉన్నటువంటి దళిత మేధావులు, విద్యావంతులు, అదేవిధంగా మరి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాలలో పాల్గొని.
జిల్లా కేంద్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. భారత రత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఒక్క వర్గానికి, కులానికి చెందిన వ్యక్తి కాదు. దేశంలో ఉన్న, ఈ జిల్లాలో ఉన్న అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని మతాలకు సంబంధించిన మహానాయకుడు. ఆయన సమతావాది. కావున అందరం చెప్పేది ఒకటే, 14 తారీఖు రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉదయం 9 గంటలకు గౌరవ విప్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్, అన్ని సంఘాలు పాల్గొంటున్నాయి. కాబట్టి ఈ యొక్క జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడానికి బీసీ సంఘాలు, కుల సంఘాలు, ఎస్సీ మహిళలు ప్రతి ఒక్కరు, అదేవిధంగా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ 134వ జయంతి కరపత్ర ఆవిష్కరణకు విచ్చేసిన అన్ని గ్రామాల అంబేద్కర్ సంఘ నాయకులు మరియు పట్టణ అంబేద్కర్ సంఘ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జరగబోయే ఈ సభను అందరం అన్ని గ్రామాలలో ముగించుకొని త్వరగా జగిత్యాలకు వచ్చి జగిత్యాలలో పెద్ద ఎత్తున సభను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్నాను. జై భీమ్.